కుమార్తెకు తండ్రి పోలికలు, కొడుక్కితల్లిపోలికలు వస్తే ప్రతి ఒక్కరు తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన విషయాలు. నిలబడి దువ్వుకుంటే మెదడుపై ప్రభావం పడి త్వరగా వృద్ధాప్యం వచ్చేస్తుంది. భోజనం చివర్లో చాలామంది తమ చేతులను నాకుతారు. ఇలా చేస్తే అన్నీ కష్టాలే వస్తాయి. భర్త బయటకు వెళ్లిన తరువాత భార్య ఇంటిని ఊడవకూడదు. బట్టలను తలకిందులుగా మడతబెడితే ఇంటికి దరిద్రం చుట్టుకుంటుంది. పూజ పూర్తి చేసిన తరువాత ఖచ్చితంగా ధూపం వేయాలి. అప్పుడే పూజ ఫలితం దక్కుతుంది. వివాహమైన స్త్రీలు ఖచ్చితంగా చేతుల నిండుగా గాజులను ధరించాలి. కనుబొమ్మలు దట్టంగా ఉన్నవారు జీవితంలో రాణిస్తారు. సోమ, శుక్రవారాల్లో పుట్టినవారు జీవితంలో ఉన్నత స్థానాలకు. కుమార్తెకు తండ్రి పోలికలు, కొడుక్కితల్లిపోలికలు వస్తే అర్సనంతులు అవుతారు.